దూపయి హోటల్ కాడికి వెళితే మంచినీళ్ళు కూడా పోయమంటే మంచినీళ్ళు పోయలేదు. నా చేతులు ఏలేలకు పుండ్లు అయ్యి శివులు కారుతుంటే, ఆ ఈగలు ఆలుతుంటే ఎవరు నన్ను ఆటో ఎక్కించుకోలేదు. మందు తెచ్చుకొని చచ్చిపోదాం, తెచ్చుకొని తాగి అని ఆలోచించి వస్తున్నా. టైర్ కింద పడి సావమన్నాడు. లాస్ట్కు నీ తండ్రి ఎక్కువ వచ్చి నీ తక్కువ రాలేదు, నీ తక్కువ వచ్చి నీ తండ్రి ఎక్కువ రాలేదు. ఒక ఎనిమిది రోజులు ఉండు, ఎనిమిది రోజులు ఉంటే నువ్వు మంచిగా అనిపిస్తే ఉండు. పెడితే నా కుమారుడు కలిపి చెంచాతో తినిపించేవాడు. తినిపించినాడు నేను తిన్నట్టు. ఆయన చెంచాతో తినిపించకపోతే ఇక నా దగ్గరికి ఎవరు వచ్చిన వారు కాదు, ఎవరు నన్ను పలకరించిన వారు కాదు, గిలాసులు మంచినీళ్ళు ఇచ్చిన వారు కాదు దగ్గరకు వచ్చి.
రోగిని చూచినావు, కుష్ఠరోగిని ముట్టినావయ్యా నా యేసయ్యా, కుష్ఠరోగిని ముట్టినావయ్యా నా యేసయ్యా, కుష్ఠరోగము స్వస్థపరిచావు నా యేసయ్యా, నీకు సాక్షిగా నిలబెట్టావు నా యేసయ్యా, కుష్ఠరోగము స్వస్థపరిచి కుష్ఠరోగిని ముట్టి నీవు స్వస్థపరిచి నీకు సాక్షిగా నిలబెట్టావు నా యేసయ్యా, నీకు సాక్షిగా నిలబెట్టావు.
వీడియో చూస్తున్నటువంటి ప్రజలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు మత్స ఎల్లయ్య. నాకు భయంకరమైన కుష్టు వ్యాధి. మా సొంతూరు కోటపాడు, సూర్యాపేట జిల్లా, ఆత్మకూరు మండలం, గ్రామం కోటపాడు. అన్నం తినే పరిస్థితులు లేనప్పుడు నా కుమారుడు వాళ్ళమ్మ వండి పల్లెంలో పెడితే నా కుమారుడు కలిపి చెంచాతో తినిపించేవాడు. ఆయన చెంచాతో తినిపించినాడు నేను తిన్నట్టు. ఆయన చెంచాతో తినిపించకపోతే ఇక నా దగ్గరికి ఎవరు వచ్చిన వారు కాదు, ఎవరు నన్ను పలకరించిన వారు కాదు, గిలాసులు మంచినీళ్ళు ఇచ్చిన వారు కాదు దగ్గరకు వచ్చి. అలాంటి స్థితిలో నేను బాధపడ్డటువంటి వ్యక్తిని. నేను అన్ని మందులు తిన్నాను. ఇసాముష్టి పండు కూడా తింటే బాగా అవుతుంది, లేకపోతే చచ్చిపోతారంటే ఇసాముష్టి పండు కూడా తిన్నాను. ఇసాముష్టి పండు తిన్నా కానీ నేను చచ్చిపోలేదు, నా రోగం పోలేదు. చివరికి నేను ఎలాగైనా చచ్చిపోవాలనే ఆశ నాలో కలిగింది. ఆ ఆశ కలగటం వల్ల కోటపాడు నుంచి సూర్యాపేటకు బస్సులో వస్తూ ఆ వంకాయ తోటకు మందు తెచ్చుకొని చచ్చిపోదాం, తెచ్చుకొని తాగి అని ఆలోచించి వస్తున్నాగా కాపాడు తండా మధ్యలోకి వచ్చి కళ్ళు మూసుకొని రేపు నాకు ఈ శవం ఏమైపోతుందో అని ఆలోచిస్తున్నప్పుడు మా చిన్న తమ్ముడు ఖమ్మవతల కల్లూరులో ఉన్నాడు. ఆయన గుర్తు వచ్చేసిండు. ఆయన చూసి చచ్చిపోదామనే ఆలోచనతోటి ఆ సూర్యాపేట కొట్టిన టికెట్ని చీమల కాడ దిగి చీమల కాడ నుంచి ఖమ్మం బస్సు ఎక్కితే ఖమ్మం బస్సు ఎక్కిన కండక్టర్, నువ్వెవరు ఎక్కమంటే ఎక్కినావు, ఎందుకు ఎక్కినావు, నేను ముట్టుకొని పైసలు తీసుకోవాలా, నీకు టికెట్ ఇవ్వాలా అని బండబూతులు తిట్టినటువంటి వ్యక్తి ఆ టైర్ కింద పడి సావమన్నాడు.
అటువంటి బాధలో నేనున్నప్పుడు ఒక పెద్ద ఆయన నా జేబులో పైసలు తీసి ఆ టికెట్కి ఇచ్చిండు. ఆ టికెట్ తీసుకొని మన జేబులో పెట్టిండు. ఖమ్మంలో దిగి ఖమ్మం నుంచి సత్తుపల్లి బస్సు ఎక్కి ఖమ్మంలో కల్లూరులో ఆ సెంటర్లో దిగి ఆ చర్చి కాడికి పోవటానికి ఆటో ఆయన పిలిచిన నా దగ్గరికి వచ్చి చూసి వెనక మళ్ళీ పోతున్నారు. వచ్చి ఆయన పిలిచిన నా దగ్గరికి వచ్చి చూసి వెనక మళ్ళీ పోయారు, కానీ నన్ను ఎవరు ఎక్కించుకోలేదు. దూపయి హోటల్ కాడికి వెళితే మంచినీళ్ళు కూడా పోయమంటే మంచినీళ్ళు పోయలేదు. నా చేతులు చక్కగా లేక ఆ మంచినీళ్ళు కూడా ఎవరు పోయలేనటువంటి పోయని పరిస్థితి. ఏలేలుకు పుండ్లు అయ్యి చీములు కారుతుంటే, ఆ ఈగలు ఆలుతుంటే ఎవరు నన్ను ఆటో ఎక్కించుకోలేరు, రిక్షా ఎక్కించుకోలేదు. అటువంటి సందర్భంలో నన్ను చిన్నగా పన్నెండు గంటలకు దిగిన వాటిని కుంటా లేసుకుంటా కూర్చునుకుంటా లేసుకుంటా నడిచిపోయేసరికి ఆరు గంటలు అయింది. ఆరు గంటలకు అక్కడ పోయిన తర్వాత అక్కడ మా తమ్ముడు చూసి ఏడుస్తుండగా అక్కడున్న దైవజనుడు బయటకు వచ్చి ముసలాయన చూసి ఏడుస్తున్నావు అని అంటే మా అన్నయ్య అని మా తమ్ముడు అన్నాడు. ఆ తర్వాత ఆ అయ్యగారు లోపలికి తీసుకెళ్ళి మంచినీళ్ళు పోయాడు, నేను మంచినీళ్ళు దాపి ఆ తర్వాత అయ్యగారు మూడు రోజులు దేవుడి సన్నిధిలో ఉపవాసం ఉండి కనిపెడుతూ ప్రార్థన చేసి రోజులు అయిన తర్వాత బయటకు వచ్చి పొద్దున ఏడు గంటలకు కూర్చొని పదకొండు గంటల దాకా చెప్పిండు దేవుని గురించి. అప్పుడు నాకు దేవుడు అంటే ఎందుకు తెలియదు. ఆ దేవుని గురించి చెప్పటం వల్ల నువ్వు బాగా అయితే దేవుడు బాగు చేస్తాడంటే నేను నమ్మలేదు. మా బావి దగ్గర కట్టెపుల్లాడ పడేస్తే చెదలు పట్టాలి కానీ ఎవరు దొంగిలించే వాళ్ళు కాదు అని చెప్పేసి అని నేను అడ్డంగా అయ్యగారికి మాట్లాడాను. అటువంటి పరిస్థితిలో ఆయన ఇక పదకొండు గంటల దాకా చెప్పి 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 లాస్ట్కు నీ తండ్రి ఎక్కువ వచ్చి నీ తక్కువ రాలేదు, నీ తక్కువ వచ్చి నీ తండ్రి ఎక్కువ రాలేదు, ఒక ఎనిమిది రోజులు ఉండు, ఎనిమిది రోజులు ఉంటే నువ్వు మంచిగా అనిపిస్తే ఉండు, లేకుంటే వెళ్ళిపోదు అని చెప్పేసి అని అని ఇక లేచిపోయాడు. అప్పుడు నాకు అనిపించింది, నాకు జన్మనిచ్చిన తండ్రి మీద బోధిస్తున్నాడు ఏందని అప్పుడు ఆలోచన వచ్చింది. కానీ దేవుడి మీద నాకు అప్పటికి కూడా నాకు నమ్మకం లేదు, దేవుడు అంటే నాకు అసలు తెలియదు. ఎనిమిది రోజుల తర్వాత కొంచెం నాకు ఫ్రీ అయింది, ఆ చేతులు కొంచెం ఫ్రీ అయినాయి. చేతులు కొంచెం ఫ్రీ అయినాక అప్పుడు అనిపించింది దేవుడు ఉన్నాడని. ఆ ఎనిమిది రోజులు అన్నది అక్కడే ఎనిమిది నెలలు దేవుని కృపను బట్టి ఎనిమిది నెలలు అక్కడే ఉన్నాను ఖమ్మం కల్లూరులో. ఎనిమిది నెలలు ఉంటే మంచిగా ఆ ఆరోగ్యం వచ్చింది, స్వస్థత వచ్చింది, దేవుడు స్వస్థపరిచిండు. అక్కడే దైవజనుడి దగ్గర ఈ బాప్టిజం తీసుకోవడం జరిగింది. బాప్టిస్ట్ సర్టిఫికెట్ కూడా అక్కడే తీసుకున్నాను.
అయితే ఆ తర్వాత ఎనిమిది నెలల తర్వాత మూడు సంవత్సరాలు అక్కడ పరిచర్య చేశాను. ఆ తర్వాత సూర్యాపేటకు వచ్చిన తర్వాత దేవుని వైపు చూస్తూ అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు నిన్ను నేను ఏ రీతిగా బాగు చేశాను ఆ రీతిగా నిన్ను బాగు చేసుకుంటాను అనేకులని అని దేవుడు మాట్లాడిన మాట కొరకు నేను సేవకు తీర్మానం చేసుకున్నాను. ఆ దేవ సేవకు తీర్మానం చేసుకొని దేవుడి దగ్గర ప్రార్థిస్తున్నప్పుడు రెండు సంవత్సరాలు సేవ చేసిన తర్వాత శిలువయ్య గారి దగ్గర సూర్యాపేటలో చర్చి ఓపెనింగ్ అప్పుడు ఇదిగో అభిషేకం సబ్ టికెట్ సేవకుడిగా నాకు నన్ను అభిషేకించి సబ్ టికెట్ ఇవ్వటం జరిగింది. అటువంటి సందర్భంలో దేవుడు నన్ను భయంకరమైన స్థితిలో నుంచి బాగు చేసి ఏలేలుకు పుండ్లైనా చీములు గారిన భయంకరమైన స్థితిలో నుంచి నన్ను బాగు చేసి దేవుడు ఈ రీతికి తీసుకొచ్చిండు. మూడు సంవత్సరాలు పరిచర్య చేసినప్పుడు నాకుండబట్టినటువంటి రోగం ద్వారా అలా కించపరిచారు. దైవజనుడే కించపరిచిండు. ఆ దైవజనుడే కించపరిస్తే సిలువయ్య గారేమో దగ్గర తీసి కుమారునిగా నాకు ఒక తండ్రిగా ప్రోత్సహించి సిలువయ్య గారు ప్రార్థన సిలువయ్య గారి ద్వారా నేను ఈ స్థితికి వచ్చాను. దేవుడు మహాకృపను బట్టి నన్ను దేవుడు స్వస్థపరిచి దేవుడు వాడుకుంటా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదేవిధంగా కుప్రేడిగూడెంలో చర్చి, కుప్రేడిగూడెంలో సంఘం, సూర్యాపేట ఎన్టీఆర్ కాలనీలో ఈ చర్చి, ఇక్కడ సంఘము. దేవుడు ఇంకా కృష్ణ సముద్రంలో అక్కడ చర్చి లేదు కానీ అక్కడ పరిచర్య జరుగుతూ ఉంది. దేవుడు ఈ రీతిగా నన్ను ఈ రీతిగా వాడుకుంటూ వచ్చిండు. నా కుమారుడికి ఒక కుమార్తె, ఒక కుమారుడు. దేవుడి సేవలో నా కుమారుడు కూడా సాగుతూ ఉన్నాడు. నేను కూడా దేవుడి సేవలో సాగుతున్నాను. దేవుని చేసినటువంటి మేలు మీ అందరు కూడా దీన్ని గమనించి నన్ను స్వస్థపరిచిన దేవుడు మీ కుటుంబాలు కూడా స్వస్థపరిచి దేవుడు మీ కుటుంబాలు కూడా మీరు దీవిస్తారని ఈ వీడియో చూడాలని మనం చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
అంటరాని కుష్ఠిరోగిని నా యేసయ్యా, అంటరాని కుష్ఠిరోగిని. అమ్మ నాన్న జరిగిపోయిరి, అన్నదమ్ములు వేలు వేసిరి. అమ్మ నాన్న జరిగిపోయిరి, అన్నదమ్ములు వేలు వేసిరి, అక్క చెల్లెలు తోసి వేసిరి నా యేసయ్యా, అంటరాని కుష్ఠిరోగిని, అంటరాని కుష్ఠిరోగిని నా యేసయ్యా అంటరాని కుష్ఠరోగిని. చేయటానికి చేతగాక తినటానికి చేయిరాక పస్తులెన్నో గడిపినానయ్యా నా యేసయ్యా, పస్తులెన్నో గడిపినానయ్యా. ఆకలేసి అన్నమడిగితే గిన్నెమో పట్టరాదాయే, ఆకలేమో తీరదాయేను నా యేసయ్యా, ఆకలేమో తీరదాయేను నా యేసయ్యా. అంటరాని కుష్ఠరోగిని నా యేసయ్యా, అంటరాని కుష్ఠరోగిని. దాహమేసి నీళ్ళు అడిగితే గిలాస లేకపాయే, నీళ్ళేమో పోయకపాయే నా యేసయ్యా, నీళ్ళేమో పోయకపాయే నా యేసయ్యా. ద్రాహమేమో తీరదాయేనో నా యేసయ్యా, అంటరాని కుష్ఠరోగిని నా యేసయ్యా. ఏలు ఏలుకు పుండు అయ్యేను నా యేసయ్యా, ఏలు ఏలుకు పుండు అయ్యేను నా యేసయ్యా. సీములేమో కారుతుండేను నా యేసయ్యా, ఈగలేమో ఆలుతుండేను నా యేసయ్యా. అంటరాని కుష్ఠరోగిని నా యేసయ్యా, అంటరాని కుష్ఠరోగిని. లోకమంతా ద్వేషించి లోకులల్లా వెలివేసి, లోకమంతా ద్వేషించి లోకులల్లా వెలివేసి నా యేసయ్యా అంటరాని కుష్ఠరోగిని నా యేసయ్యా, అంటరాని కుష్ఠరోగిని. బంధువులు వెలివేసిరి, స్నేహితులు తెసివేసిరి, బంధువులు వెలివేసి స్నేహితులు తోసివేసిరి, అంటరాని కుష్ఠరోగిని నా యేసయ్యా, అంటరాని కుష్ఠరోగిని. లోకమంతా ద్వేషించి లోకులల్లా వెలివేసిరి, అంటరాని కుష్ఠరోగిని నా యేసయ్యా, అంటరాని కుష్ఠరోగిని. కుష్ఠరోగిని చూచినావు, కుష్ఠరోగిని ముట్టినావయ్యా నా యేసయ్యా, కుష్ఠరోగిని ముట్టినావయ్యా నా యేసయ్యా. కుష్ఠరోగము స్వస్థపరిచావు నా యేసయ్యా నీకు సాక్షిగా నిలబెట్టావు. నా యేసయ్యా కుష్ఠరోగము స్వస్థపరిచి కుష్ఠరోగిని ముట్టి నీవు స్వస్థపరిచి నీకు సాక్షిగా నిలబెట్టావు. నా యేసయ్యా నీకు సాక్షిగా నిలబెట్టావు.
అటువంటి పరిస్థితిలో ఉన్న నన్ను దేవుడు, సత్యదేవుడు, నిజదేవుడు యేసు ప్రభు అని తెలుసుకున్నాను. దేవుణ్ణి తెలియకముందు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నటువంటి నేను దేవుడు నన్ను బాగు చేసి పది మంది జనానికి ఉపయోగపడేటట్టు నన్ను దేవుడు మార్చిండు. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రజలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. మీరందరూ కూడా దేవుణ్ణి తెలియని ప్రజలు ఉంటే ఈ నా సాక్ష్యం విని మీరు దేవుణ్ణి తెలుసుకోవాలని మనవి చేస్తూ, మీ మీ కుటుంబంలో ఏ బాధలున్నా, ఏ ఇబ్బందులున్నా, ఏ ఇరుకులున్నా, ఏ సమస్యలున్నా, ఏ రోగాలున్నా, ఏది ఉన్నా నా దేవుడు యేసు ప్రభు మీ కుటుంబాన్ని స్వస్థపరిచి మీ కుటుంబంలో ఉన్న బాధలు తీసేస్తాడని నమ్ముతూ మీరందరూ నమ్మాలని కోరుతూ ఉన్నా. నన్ను దేవుడు బాగు చేసిండు. అదేవిధంగా మీరు కూడా నష్టపోకుండా మీరు నమ్మాలని నా ప్రార్థన. మీరు నమ్మాలని కోరుతూ నా సాక్ష్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.